హలో గాయ్స్, మనం త్రీ థింగ్స్ మెయిన్గా మనం ఫోకస్ చేసుకోవాలి. <clears throat> మన లింక్డ్ఇన్, మన నౌకరీ, మన రెజ్యూమ్ విత్ బెస్ట్ టిప్స్. తర్వాత రెజ్యూమ్ ఎలా బిల్డ్ చేయాలనేది మనం చూద్దాం. ఫస్ట్ అయితే లింక్డ్ఇన్లోకి వచ్చి మేక్ షూర్ మీరు మీ ప్రొఫైల్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా మీ అబౌట్ కానీ మీ ప్రొఫైల్ మీ బయో కానీ అన్నీ మీరు అప్డేటెడ్గా హండ్రెడ్ పర్సెంట్ ఉంచుకుంటున్నారా లేదా అనేది చూసుకోవాలి. దట్ మీరు అబౌట్ కూడా మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి, మీ స్కిల్స్ కూడా అప్డేట్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫైల్ అనేది ఉండాలి. Let's say నౌకరీకి ఇప్పుడు వద్దాం. మీరు మీరు నౌకరీలో ఇక్కడ చూసుకుంటే మీ ప్రొఫైల్, నా ప్రొఫైల్ ఏదైతే ఉందో నైంటీ టూ పర్సెంట్ అప్డేట్ అయింది. స్విచ్ అవ్వాలని చూస్తున్నారో లేదా జాబ్స్ కోసం చూస్తున్నారో మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ నౌకరీ అనేది మీరు అప్డేట్ చేసుకొని ఉంచాలి. And make sure me notice period, in case మీరు ఎక్స్పీరియన్స్డ్ అయితే మీ నోటీస్ పీరియడ్ వన్ మంత్ అని పెట్టుకోండి. ఎస్పెషల్ స్టూడెంట్స్ అయితే మీరు ఇమీడియట్ జాయినర్స్ అని పెట్టుకోండి. అండ్ లింక్డ్ఇన్లో ఇక్కడ మీకు ఒక ఆప్షన్ వస్తుంది ప్రొఫైల్లో, మీరు ఫ్రేమ్స్లోకి వెళ్తే ఓపెన్ టు వర్క్ అని ఉంటుంది. సో ఓపెన్ టు వర్క్ పెట్టుకుంటే మీరు రిక్రూటర్స్కి ఒక ఇండికేషన్ ఇస్తున్నారు, అంటే మీరు రెడీగా ఉన్నారు మీరు స్విచ్ అవ్వడానికి అని చెప్పి. ఇక్కడ మీరు చూసుకుంటే మీరు ఎస్పెషల్లీ జాబ్స్ ఎలా అప్లై చేస్తున్నారు అనేది మీకు చాలా హ్యూజ్ రోల్ ప్లే చేస్తుంది. ఇక్కడ మీరు సెర్చ్లో చూసుకుంటే సాఫ్ట్వేర్ డెవలపర్ అని, అంటే మీరు ఏ జాబ్ అయితే సెర్చ్ చేస్తున్నారో మీరు ఆ జాబ్ని సెర్చ్ చేసుకొని ఈజీ అప్లై అని పెట్టుకోండి. ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకున్న అప్లై అవుతుంది. నెక్స్ట్ లొకేషన్ మీద ఏదైతే మీకు కావాలో ఇది పెట్టుకోండి. Twenty four hours past twenty four hours పెట్టుకోండి. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్సే ఉంది, ఇక్కడ పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్సే ఉంది. కానీ డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ మీరు జాబ్స్ చూసుకున్నట్టయితే నైన్టీన్ అవర్స్ అగో, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో నైన్టీన్ అవర్స్ అగో అవ్వచ్చు, ట్వంటీ త్రీ అవర్స్ అగో అవ్వచ్చు. వాటికి మీరు హండ్రెడ్ అప్లికెంట్స్ హండ్రెడ్ అప్లికెంట్స్ అంటే ఆల్రెడీ మీకన్నా ముందే ఒక వంద మంది, ఐదు వందల మంది, over hundred over hundred applicants అంటే ఇంకా చాలా ఎక్కువ మంది అప్లై చేసి దానికి ఉన్నారు. ఒక ట్రిక్ చెప్తా, దానివల్ల మీకు హ్యూజ్ డిఫరెన్స్ వస్తుంది. మీరు ఇక్కడ లింక్లో చూసుకుంటే ఇది ట్వంటీ ఫోర్ అవర్సే, ఇది ట్వంటీ ఫోర్ అవర్సే, కానీ లింక్లో చూసుకుంటే యూఆర్ఎల్లో టీపీఆర్ అని ఉంటుందో టీపీఆర్ అని ఉంటుందో ఇక్కడ మీరు eighty six thousand four hundred అనే ఒక నెంబర్ చూస్తారు. అది ప్రతి యూఆర్ఎల్కి కామన్. అది ఇవే ఇది ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకుంటారో పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రతి యూఆర్ఎల్కి కామన్. కానీ మీరు దాన్ని basically eighty six thousand four hundred అంటే అది హార్స్లోకి వస్తుంది. కానీ మీరు ఇక్కడ టీపీఆర్ని మార్చుకోవాల్సింది thirty two hundred. Okay, so ఇది మార్చుకుంటే మీరు ఇక్కడ చూసుకుంటే twenty one minutes ago T C S ఒక జాబ్ ఉంది అప్లికేషన్ డెవలపర్ అని చెప్పి, జీరో అప్లికెంట్స్ ఉన్నారు. అంటే you are the first one who is going to apply. And ఇక్కడ ఫోర్టీన్ మినిట్స్ అగో ఉంది. సో ఇలాంటి జాబ్స్ మీరు ఈజీగా వెతకచ్చు అండ్ అప్లై చేసుకోవచ్చు. రోజులో ఒక ట్వంటీ జాబ్స్ అప్లై చేసుకుంటే అట్లీస్ట్ మీరు వన్ రెస్పాన్స్ అప్లై ఎక్స్పెక్ట్ చేయగలరు. సో ఈజీ అప్లై అనేది మీకు ఇలా టూ త్రీ క్వశ్చన్స్ అడుగుతుంది. నెక్స్ట్కి వెళ్తా, నా రెజ్యూమ్ అడుగుతుంది, నెక్స్ట్కి వెళ్తా, ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది రివ్యూ చేసుకుంటాం and then yes submit application. So ఇంత ఈజీగా ఉంటుంది. జాబ్ అనలిటిక్స్ అని మీరు క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి.
ఇలా జాబ్ అనలిటిక్స్ క్రోమ్ ఎక్స్టెన్షన్ అని చెప్పి సెర్చ్ చేస్తే ఫస్ట్ లింక్ ఏదైతే వస్తుందో అది క్లిక్ చేసి మీరు ఇక్కడ యాడ్ టు క్రోమ్ చేసుకోవచ్చు. ఇది నాకు బ్లర్ అయిపోయింది ఎందుకంటే నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి. మీరు జస్ట్ ఇలా ఇలా దానిపైన క్లిక్ చేస్తే మీరు న్యూ రెజ్యూమ్ అప్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ రెజ్యూమ్ అప్లోడ్ అయ్యి ఉంటే ఏ వర్డ్స్ అయితే మీకు మ్యాచ్ అయ్యాయో నెక్స్ట్ ఆ మీ రెజ్యూమ్లో ఆ జాబ్కి సెలెక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఏవైతే స్కిల్స్ మిస్ అవుతున్నాయో ఇక్కడ చూపిస్తుంది. సో దాని దాని ప్రకారంగా మీరు రెజ్యూమ్ అప్డేట్ చేసుకొని మీరు అప్లై చేస్తే, జాబ్స్ అప్లై చేసుకుంటే మీకు చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. టీసీఎస్లో టీసీఎస్లో చాలా జాబ్స్ వస్తూ ఉంటాయి. సో నేను జస్ట్ టీసీఎస్ కెరీర్స్ అని జాబ్ జాబ్ సెర్చ్ చేస్తాను. నాకు Tata consultancy services career portal open అవుతుంది. అలానే మీరు టెక్ మహీంద్రా చేయొచ్చు, ఇన్ఫోసిస్ చేయొచ్చు, లేదా మీకు ఏ కంపెనీ ఎక్కువగా హైర్ చేసుకుంటుంది అని అనిపిస్తే ఆ కెరియర్స్లోకి వెళ్ళి మీరు ఇలా చెక్ చేసుకొని మీకు కావాల్సిన జాబ్స్ ఆ కెరీర్ పోర్టల్లో మీరు సెర్చ్ చేసుకొని అప్లై చేయొచ్చు.